హాయ్, నమస్తే.
హాయ్, నమస్తే.
హాయ్ అండి, మీ స్మైల్ రాజ్ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామండి. ఈరోజు అనకాపల్లి ప్రాంతంలో లొకేషన్ చాలా బాగుంటుందని స్మైల్ రాజ్తో వీడియోస్ తీయడానికి వచ్చాం. ఓకే, నమస్తే అండి, thank you.
Me స్మైల్ రాజా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామండి. అనకాపల్లి ప్రాంతంలో లొకేషన్స్ చాలా బాగున్నాయి. స్మైల్ రాజ్తో కలిసి మంచి మంచి వీడియోస్ తీయాలని వచ్చాము. మంచి మంచి కామెడీ వీడియోస్ ఇక్కడ నుంచి వస్తాయి. ఖచ్చితంగా చూడండి, ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi hi viewers, అందరికీ నమస్తే. అనకాపల్లి ఎందుకు వెళ్తున్నాం అంటే మా స్మైల్ రాజ్ యూట్యూబ్ ఛానల్ తరఫున ఇక్కడ ఉన్నటువంటి చాలా లొకేషన్స్లో మంచి మంచి కామెడీ షూట్స్ చేయాలని చెప్పి మా గురువు గారు, మా గురువమ్మ గారు, నా తోటి ఆర్టిస్ట్ అందరం కలిసి అనకాపల్లి వెళ్తున్నామండి. మరి హైవే మీద అంతా చాలా బాగుంది. ఇక్కడ ఆపి మీకు ముందుగా మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలియచేయాలని చెప్పి ఒక చిన్న వీడియో బయట అయితే చేయడం జరిగింది. అలాగే చూసే వాళ్ళందరూ చూడటమే కాకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరూ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Share చేయండి.
మీ S R smile Raj YouTube channel నుంచి కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.